హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. మాదిగ గోవిందమ్మ అమానీయ సంఘటనను ప్రోత్సహించిన వారిపై చర్యలు తీసుకోవాలి. గోనెగండ్ల మండల తాహశీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టిన ఎమ్మార్పీఎస్. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం కల్లుకుంట గ్రామంలో మాదిగ గోవిందమ్మను గురువారం రాత్రి కరెంటు స్తంభంను కట్టేసి సామాజిక సామూహిక హింసకు గురిచేసి వారిపై అవమానీయ ఘటనకు ప్రోత్సహించిన వారిపై హత్యాయత్నం సెక్షన్ను అలర్ట్ చేసి బాధ్యులైన వారందరినీ ఎఫ్ఐఆర్లో చేర్చి కఠినంగా శిక్షించాలని కోరుతూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు గంజాహల్లి పెసద్దుల మహాదేవ్ మాదిగ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ శ్రేణులు మంగళవారం మండల కేంద్రమైన గోనెగండ్ల నందు మండల తాహశీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మహాదేవ్ మాదిగ మాట్లాడుతూ పాలకులు ఎవరైనా దళిత గిరిజనులపై దాడులు ఆగడం లేదని, పరంపరంగా కొనసాగుతూనే ఉన్నాయని ఆవేదన చెందారు. మాదిగ గోవిందమ్మ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకునేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. కల్లుకుంట గ్రామాన్ని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ సందర్శించి గట్టి బందోబస్తు కల్పించి మాదిగ గోవిందమ్మకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని కోరారు. లేని పక్షంలో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం డిమాండ్లలో కూడిన వినతి పత్రాన్ని మండల తహసీల్దార్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు జి దినేష్ మాదిగ, నగేష్, చంద్రశేఖర్, నరసింహుడు, మహేష్, మద్దిలేటి, సోమేష్, రవి, రాజేష్, బీకే సోమన్న తదితరులు పాల్గొన్నారు.
MRPS MRPS జిందాబాద్ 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 జిందాబాద్. మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. మందకృష్ణ అన్న నాయకత్వంలో ఈరోజు మరి గోనెగండ్ల మండలం తహసీల్దార్ గారికి మరి కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలంలో మరి కల్లుకుంట అనే గ్రామంలో పల్లెటూరులో మరి మాద గోవిందమ్మ అని చెప్పి ఒక దళిత మహిళ, ఆమె ఒంటరి మహిళగా కొనసాగుతున్న నేపథ్యంలో ఆమెకి ఏకైక కుమారుడు మరి వీరన్న అనే వ్యక్తి కుమారుడు జన్మించినాడు. భర్త చనిపోయి ఆయన ఒంటరి జీవితం జీవిస్తూ కుమారుడు పెళ్లి అయ్యే వయసు వచ్చినప్పటికీ మరి చాకల అమ్మాయి అనే నాగలక్ష్మితో మరి ప్రేమ వ్యవహారంతో వాళ్ళు ఇద్దరు ఇష్టంతోనే పెళ్లి చేసుకొని అక్కడ జీవనం సాగిస్తూ ఉన్నప్పటికీ మరి మైనార్ కాకోకుండా మేజర్ పెళ్లి చేసుకొని మరి స్టేషను రిజిస్ట్రేషను చేసుకొని స్టేషన్ సమక్షంలో మరి అక్కడ పెళ్లి వివాహము డిపార్ట్మెంట్ ద్వారా చేయడం జరిగింది. మరి వీరన్నకి నాగలక్ష్మి, చాకల నాగలక్ష్మికి మరి ఆ యొక్క పెళ్లి వివాహం చేసుకున్నాడనే దురుద్దేశంతోనే చాకల వాళ్ళు అక్కడ ఉన్నట్టు నాగలక్ష్మి వాళ్ళ కులమ తరపున అందరూ కూడా కక్షపూరితంతో మరి వీరన్న తల్లి మరి మాది.